అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మమకారంలో గెలుపు. ఇందాక లాయర్ గారు వచ్చారు. రేపు కేసు వాయిదా ఉందని గుర్తు చేయడానికి. మీరు లేరని చెప్పాను. వీలుంటే వచ్చాక ఒకసారి ఫోన్ చేయమని చెప్పారు చెప్పింది రాజేశ్వరి అప్పుడే వచ్చిన సుందర్రావుతో. వెంటనే సుందర్రావు లాయర్కి ఫోన్ చేసి వివరాలు కనుక్కున్నాడు. ఏమన్నారండి లాయర్ గారు? అడిగింది రాజేశ్వరి. ఏముంది, నీకు చెప్పిందే మళ్ళీ నాకు చెప్పాడు. మనిద్దరినీ పది గంటలకల్లా కోర్టుకి రమ్మన్నాడు. మనం పిల్లలకి పంచిన లెక్కలన్నీ కూడా ఒక్కటి కూడా మర్చిపోకుండా రాసుకురమ్మన్నాడు. అది సరేగాని లాయర్ గారు వచ్చినప్పుడు నీ దగ్గరికి ఎవరైనా వచ్చారా? అడిగాడు సుందర్రావు. ఎవరూ రాలేదు గాని లాయర్ గారు వెళ్ళిపోయేటప్పుడు కృష్ణమూర్తి గారు వచ్చారు. ఎవరు ఏంటి అని అడిగారు. కేసు విషయం చెప్పాను చెప్పింది రాజేశ్వరి. అలాగా, కేసు విషయం విని కృష్ణమూర్తి గారు ఏమన్నారు? అడిగాడు సుందర్రావు. అందరూ అనేదే, కొడుకుల మీద కేసులు వేయడం గురించి గురువుగారిని ఒకసారి ఆలోచించుకోమన్నాడు. ఇప్పటికే మిమ్మల్ని వృద్ధాశ్రమానికి చేర్చారు, వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, జాగ్రత్త అని చెప్పాడు చెప్పింది రాజేశ్వరి. ఇది విన్న సుందర్రావు ఆలోచనల్లో పడ్డాడు. సుందర్రావు స్కూల్ టీచర్గా చేసి రిటైర్ అయ్యాడు. తన జాగ్రత్తతో తెలివితోనే తన జీతంలో కొంచెం కొంచెం కూడబెట్టి రిటైర్మెంట్ టైంకి ఏ స్కూల్ టీచర్ సంపాదించనంత సంపాదించాడు. అనవసరమైన ఖర్చులకి ఏ రోజు వెళ్ళలేదు. ఇద్దరు కొడుకుల్ని బాగా చదివించి మంచి ప్రయోజకుల్ని చేశాడు. మంచి స్టేటస్ ఉన్న సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేశాడు. ఎప్పుడో పోయిన తర్వాత తన ఆస్తి కొడుకులకి అందడం కన్నా ఇప్పుడే అవసరమైనప్పుడే ఆస్తి పంచివ్వడం మంచిదని ఆలోచించి ఆస్తి మొత్తం కొడుకులకి పంచేశాడు. ఆస్తి పంచిన తరువాత తను ఎంత పొరపాటు చేశాడో తెలిసొచ్చింది సుందర్రావుకి. ఆస్తి పంపకాలైన తరువాత కొడుకుల అసలు రంగు బయటపడింది. తల్లిదండ్రుల్ని తమ వద్ద ఉంచుకోవడానికి కొడుకులు వంతులు వేసుకోవడం సుందర్రావుకి రుచించలేదు. అందుకే అవస్థలు పడుతూ కొడుకుల దగ్గర ఉండే కన్నా వచ్చే పెన్షన్తో ఏదో ఒక వృద్ధాశ్రమంలో ఉందామని రాజేశ్వరికి నచ్చ చెప్పాడు. ఇదిగో కృష్ణమూర్తి నడిపే వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. వాళ్ళక్కడ ఉంటున్నారు అనడం కన్నా పిల్లల చేత ఉంచబడ్డారు అనడం సమంజసమేమో. సమయానుకూలంగా టిఫిన్లు భోజనాలు అందుతున్నాయి. కొడుకులు కూతుళ్ల చేతిలో మోసపోయిన తోటి వృద్ధులతో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. అందరూ అన్ని పనుల్లో సాయం చేసుకుంటూ ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నారు. ఆ ఆనందం వెనుక వాళ్ళు పైకి చెప్పుకోలేని మానసిక క్షోభ.
తమ రక్తం పంచుకు పుట్టిన రాక్షసుల కరడు కట్టిన మానవతారహిత హృదయాలున్నాయి. కానీ చాలామంది అవి పైకి కనిపించనీయకుండా అందరూ బాగా నటిస్తూ కాలాన్ని గడిపేస్తున్నారు. ఎంతోమంది విద్యార్థుల మనసులు చదివిన సుందర్రావుకి కన్న పిల్లల చేత వెలివేయబడిన వయోవృద్ధులను అర్థం చేసుకోవటం తేలికే అయింది. అందరూ తనలాగే పిల్లల చేతిలో ఓడిపోయారని తెలిసి రక్తం ఉడికిపోయింది. కానీ ఆ ఓటమి తాము ఏ ఆట ఆడకుండానే ఫలించిందని గట్టిగా నమ్మిన సుందర్రావు తన కోసం కాకపోయినా మిగతా అందరి కోసమైనా కసితీరా కన్న పిల్లల మీద నెగ్గాలనుకున్నాడు. అందుకే తన కొడుకుల మీద కేసు వేశాడు. కానీ పెంచి వృద్ధిలోకి తీసుకొచ్చి తమకున్నదంతా వారికే ఊడ్చిపెట్టి తీరా వాళ్ళు మమ్మల్ని చూడాల్సిన సమయం వచ్చినప్పుడు కాలితో తన్ని పొమ్మనడం ఎంతవరకు సబబు? ఈ వృద్ధాప్యంలో జీవితాన్ని లాగలేక లాగలేక వెల్లదీస్తున్న మా లాంటి ముసలోళ్లకు పిల్లల తోడు నీడ ఎంతైనా అవసరమని కోర్టులో కేసు వేశాడు. ఎంతమంది వద్దని వారించినా ఈ కేసు అంతు చూడాలనుకున్నాడు సుందర్రావు. ఆ కేసు సంగతే ఇందాక లాయర్తో సుందర్రావు మాట్లాడింది. కోర్టులోనికి రాగానే తండ్రి కేసి కసిగా చూస్తున్నారు కొడుకులిద్దరూను. తమ మీద ఏ కక్ష సాధిస్తావని వ్యంగ్యంగా ఒక నవ్వు విసిరి చూస్తున్నారు. అవేమీ తనకు పట్టనట్టు కూర్చున్నాడు సుందర్రావు. జడ్జి రాగానే కేసు వాదన ప్రారంభించమన్నాడు. సుందర్రావు కొడుకుల వైపు వాదించే లాయర్ కిషోర్ లేచాడు. Your honour, కన్నపిల్లలను పెంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులకి ఖచ్చితంగా ఉంది. అలాగే సంపాదించిన సంపాదన కొడుకులకు ఇవ్వాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకుంది. ఎప్పుడో వయసైపోయిన తర్వాత ఆ ఆస్తి పిల్లలకి ఇస్తే ఉపయోగం ఏముంది? అవసరమున్నప్పుడు ఇస్తేనే కదా పిల్లలకి ఏదో రకంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా, చేసే ఉద్యోగాల రీత్యా ఈ రోజుల్లో తమ సంసారాన్ని లాగడమే కష్టమవుతుంది. అలాంటిది ఈ పరిస్థితుల్లో ఇంట్లో తల్లిదండ్రుల్ని ఉంచుకొని ఎలా సుఖంగా చూడగలరు? అందుకే నా క్లయింట్లు తమ తల్లిని తండ్రిని తమ వద్ద ఉంచుకొని కష్టపెట్టే కన్నా వాళ్ళని మంచి వృద్ధాశ్రమంలో ఉంచి సంతోషంగా చూడాలనుకున్నారు. దీనికి వాళ్ళేదో తప్పు చేసిన వారిగా నా క్లయింట్లను ముద్దాయిల్లా చూసి కేసు పెట్టి వేధిస్తున్నారు ఈ సుందర్రావు గారు. మా క్లయింట్లు ఉన్నతమైన ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చీటికి మాటికి ఇలా కేసులతో కోర్టు గుమ్మం ఎక్కితే వాళ్ళ పరువుకి భంగం కలుగుతుంది. అందుకే ఈ కేసుని తగు విధంగా చర్చించి సరైన తీర్పు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను వాదన వినిపించాడు కిషోర్. జడ్జి ప్రతివాదన వినిపించమనగానే సుందర్రావు తరపు లాయర్ విశ్వనాథం లేచాడు.
Your honour, చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన కొడుకుల దగ్గర ఉండాలనుకోవడం తప్పు కాదు కదా. ఈ వయసుడిగిన వయసులో ఎవరి ఆధారం లేకుండా ఎలా ఉండగలరు? ఉన్నదంతా ఊడ్చి కన్నపిల్లలకి ఇచ్చేసి ఈ ముసలాళ్ళు ఎలా జీవితాన్ని లాగ్గలరు? వీళ్ళకి పెళ్ళయ్యేంత వరకు కంటికి రెప్పలా చూసుకుని పెళ్ళైన తరువాత తమ దగ్గర ఉన్నది ఇచ్చేసిన ఈ తల్లిదండ్రుల్ని ఇప్పుడు జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత ఖచ్చితంగా కొడుకులుగా వీళ్లకుంది. అందుకే నా క్లయింట్ తమని చూడాలని కొడుకుల మీద కేసు వేశారు. That's all అని వాదించాడు విశ్వనాథం. దీనికి మీ నుండి సమాధానమేంటి అని కిషోర్ని జడ్జి అడగ్గానే కిషోర్ లేచాడు. ఇదంతా సుందర్రావు గారు నా క్లయింట్ల మీద వేస్తున్న అనవసరపు రాద్ధాంతం. ఒక్కసారి ఆస్తి వాళ్ళ పేరు మీద రాసిన తర్వాత మరలా తిరిగి తనకు ఎలా రాయమంటారు? ఇదంతా సుందర్రావు గారు తెలివుండగానే రాసిన వీలునామాయే కదా. మరలా తిరిగి రాసిమ్మని కోర్టు గుమ్మం ఎక్కారంటే వారి మానసిక స్థితి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరే దీని మీద సమగ్ర విచారణ జరిపించి మా క్లయింట్లకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను అని తన వాదన వినిపించాడు కిషోర్. చెప్పండి, దీనికి మీ సమాధానం ఏంటి? విశ్వనాథాన్ని అడిగాడు జడ్జి. విశ్వనాథం లేచేలోపు సుందర్రావు లేచాడు. సార్, మీరు పర్మిషన్ ఇస్తే నా కేసు నేనే వాదించుకుంటాను. నా అంతర్గతంగా నేను పడే మనోవేదన నేను మాత్రమే చెప్పుకోగలను సార్. నా కేసు నేను వాదించడానికి నాకు అనుమతినివ్వండి అని జడ్జి గారిని అడిగాడు సుందర్రావు. సార్, నేను నా కొడుకులకి, అదే ఈ రాక్షసులకి నేను పంచిచ్చింది నాకు తరతరాలుగా వచ్చిన ఆస్తి కానే కాదు సార్. నేను ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా కూడబెట్టిన ఆస్తి. ఇది నా ఒక్కడి రెక్కల కష్టార్జితం, నా చెమటల కంపుతో పోగుబడిన పచ్చ కాగితాల సంపద. ఇందాక సదరు లాయర్ గారు అన్నారు నేను తెలివుండగానే రాసిన వీలునామా అని. అవును సార్, నాకు తెలివుండే నేను ఈ మూర్ఖులకి నా ఆస్తినంతా రాసిచ్చాను. కానీ నేనెంత తప్పు చేశానో ఆ తర్వాత తెలిసొచ్చింది. ఇప్పుడు అదే తెలివితో నా ఆస్తి నాకు కావాలని కేసు పెట్టాను. కాలు చెయ్యి మూలపడిన తర్వాత ప్రతి మనిషి చంటి పిల్లాడే అవుతాడు. వీళ్ళు చిన్నప్పుడు నడిస్తే ఎక్కడ కందిపోతారో అని మేము కంటికి రెప్పలా చూడలేదా? కానీ ఇప్పుడు మమ్మల్ని చూడాల్సిన టైం వచ్చినప్పుడు వీళ్ళెందుకు చూడరు? మమ్మల్ని చూడాల్సిన సమయంలో సంపాదన, పని ఒత్తిడి, చాలీ చాలని జీతాలని వంకలు చెప్పి వంతులుగా మమ్మల్ని అంగట్లో సరుకులా పంచుకుంటున్నారే. వీళ్ళని పెంచి పెద్ద చేసి ఇంతటి ప్రయోజకుల్ని చేయడానికి మేము ఎన్ని పూటలు పస్తులున్నాము? వీళ్ళిప్పుడు మమ్మల్ని భారమని అనాథల్లా వృద్ధాశ్రమంలో వదిలేశారు.
అప్పుడు మేము కూడా పెంచలేక వీళ్ళని అనాథ శిశువుల్లా ఏ పెంట కుప్పల మీద వదిలేసుంటే వీళ్ళ పరిస్థితి ఏమై ఉండేది? ఇది నా ఒక్కడ ఆవేదన కాదు సార్. నాలాగా కన్నపిల్లల చేతిలో ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన ప్రతి తల్లి తండ్రి ఆవేదన. తమను తాము స్వచ్ఛందంగా కన్నబిడ్డల దగ్గర తాకట్టు పెట్టుకొని విగత జీవులుగా కాలాన్ని వెల్లదీస్తున్నారు అభాగ్యులు. ఇది అందరి ఆత్మఘోష. వీళ్ళ కన్నవాళ్ల నుండి వచ్చిన ఆస్తికి వారసులమని అంటారు కదా, మరి కని పెంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చిన తల్లిదండ్రుల్ని అవసాన దశలో వారి పూర్తి బాధ్యత కూడా కన్నబిడ్డలది కాదా సార్? కన్నబిడ్డలు ఈ దశలో చూడక ఇదిగో ఈ వయసులో ఇక్కడున్న ముసలి వాళ్లను ఈ వృద్ధాశ్రమాలు అక్కున చేర్చుకుంటున్నాయి. ఆ మాత్రం అనురాగం ఆప్యాయత వీళ్ళు చూపించలేకపోయారా? అందుకే కావాలనే వీళ్ళకి తెలిసి రావాలనే మళ్ళీ నా ఆస్తి నాకు రావాలని కేసు వేశాను. మీరే దయచేసి ఈ కేసుని క్షుణ్ణంగా పరిశీలించండి, మాకు న్యాయం చేయండి అంటూ తన వాదన వినిపించాడు సుందర్రావు. కేసు పూర్వాపరాలు పరిశీలించిన తరువాత తన స్వార్జితాన్ని ఎవరికైనా ఎప్పుడైనా రాసివ్వచ్చు. అలాగే కన్న తల్లిదండ్రుల్ని చూడాల్సిన బాధ్యత కన్నపిల్లలకి ఖచ్చితంగా ఉంది. అలా చూడని మరుక్షణంలో తన ఆస్తిని తనకు అడిగే హక్కు మరలా కన్నతండ్రికుందని ఈ కోర్టు భావిస్తుంది. న్యాయ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ వేయని కేసు వేశారు సుందర్రావు గారు. ఆయన ఎంత మనసు రగలకపోతే కన్న కొడుకుల మీద కేసు పెడతారు? అందుకే కొడుకులు ఈ అవసాన దశలో తల్లిదండ్రుల్ని చూడనప్పుడు మరలా తిరిగి తాము పంచిన ఆస్తిని నయా పైసలతో సహా పొందే హక్కు ఉందని తక్షణమే సుందర్రావు దంపతులకి వారు పంచిన ఆస్తిని తిరిగి ఇవ్వమని వారి కొడుకులకి ఈ కోర్టు ద్వారా ఆర్డర్ వేస్తున్నాను అని సంచలన తీర్పుని చెప్పాడు జడ్జి. వృద్ధాశ్రమం నుండి వచ్చిన అందరి వృద్ధుల కరతాళ ధ్వనులతో కోర్టు మార్మోగిపోయింది. తాము చేసిన తప్పేమిటో తెలుసుకొని తలదించుకున్నారు కొడుకులిద్దరూ. తన కొడుకుల మీద కేసు నెగ్గినందుకు ఇది కోర్టు అని కూడా మర్చిపోయి వికటాట్టహాసం చేశాడు సుందర్రావు. ఆ నవ్వుకి అందరూ సుందర్రావుని ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. ఇది ఇది నేను కేవలం నా కొడుకుల మీద నెగ్గిన కేసు కాదు. పచ్చ కాగితాలకిచ్చిన విలువ పచ్చని జీవితాలకివ్వని కసాయి కొడుకుల మీద నెగ్గిన కేసు. కూడా తీసుకెళ్లని పైసల కోసం కన్న తల్లిదండ్రుల ఊసు కూడా ఎత్తని అసురుల మీద యుద్ధం లేకుండా నెగ్గిన కేసు. కళ్ళు మూసుకుపోయి కన్న తల్లిదండ్రుల్ని రోడ్డు మీద వదిలేసే అవకాశవాదులు కళ్ళు తెరిపించాలి. ఈ కేసులో నెగ్గి ఆ ఆస్తితో సుఖ సంతోషాలతో భోగభాగ్యాలు అనుభవిద్దామని ఈ కేసు వేయలేదు సార్. వాళ్ళ చేతి నుండి వచ్చిన నా ఆస్తి మరలా నేను ముట్టుకోను. మీ చేతులతోనే ఆ ఆస్తి మొత్తం వృద్ధాశ్రమానికి చెందేట్టు రాయండి.
నాలాంటి వాళ్ళిచ్చే ఇలాంటి సంపదతో వృద్ధాశ్రమాలు ఎదిగి ఎంతోమంది అనాథ వృద్ధులకు నీడనివ్వాలని కోరుకుంటున్నాను. నా ఈ కోరికను కాదనకుండా తక్షణమే తీర్చండి అని వినయంగా జడ్జిని కోరాడు సుందర్రావు. సుందర్రావు తీసుకున్న నిర్ణయానికి అక్కడున్న ప్రతి ఒక్కరూ చేతులెత్తి నమస్కరించారు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.